Hello
Hello
sir.
Sir, ఇది డిఫెన్స్ కాలనీ వైపు మీరే కదా ఇచ్చేది current bill?
Sir sir
Podar international school దగ్గర.
సార్ చెప్పండి సార్.
ఇది మాది కరెంట్ బిల్లు కట్టమని ఫోన్ చేస్తున్నారంట.
ఫోన్ చేసిర్రా?
ఆ,
ఎవరు చేసిర్రు
ఏమో మీ కరెంట్ ఆఫీస్ నుంచే ఎవరో ఫోన్ చేసిరంట.
సార్?
ఈ త్రీ మంత్స్ నుంచి కరెంట్ బిల్లు డ్యూ ఉంది కట్టాలని చెప్పేసి ఫోన్ చేసిరంట. కట్టకుంటే లైన్ కట్ చేస్తాం అన్నారంట.
ఎవరు ఫోన్ చేయలేదే.
ఇప్పుడు మాకు అంటే ఇంట్లో చెప్తేనే ఫోన్ చేసిన మీకు.
ఇప్పుడు ఈరోజు ఫోన్ చేసిండా సార్?
ఆ, ఈరోజు చేసిండంట.
ఎవరు చేయలేదు సార్. ఏది పోదారి స్కూల్ కాడ ఏ ఇల్లు సార్ మీరు చెప్పండి?
ఆ, ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతుంది కదా ఇల్లు.
మీది పేరు సార్ రెడ్డి గారు.
ఆ, రెడ్డి రెడ్డి కాదు సార్, ఇది మన ఆ, రుద్ర రాజు అని, వివేక రాజు అని ఉంటుంది.
మీరు మధ్యలో ఒక ఇల్లు ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తారు కదా మళ్ళీ పైన?
కన్స్ట్రక్షన్ కాకుండా దాని పక్కది ఇల్లు, రెండు ఖాళీ పోర్షన్లు ఉన్నాయి చూడండి, రెండు ఇండ్లు
అవును అవును అవును, గ్రౌండ్ ఫ్లోర్ ఉంటాయి.
అక్కడ. Ground floor.
Krishna అని ఫోన్ చేసిండేమో. కృష్ణ
ఏమో కానీ ఆయన కరెంట్ బిల్ కట్టాలి, త్రీ మంత్స్ నుంచి డ్యూ ఉంది అని అన్నాడంట.
మాకు లిస్టే రాలేట ఫోన్ చేస్తా సార్. ఇప్పుడు ఇండివిజువల్ ఇల్లు లిస్ట్ రాలే మాకు
ఆహా, ఇప్పుడు వాళ్ళు మాకు ఈ ఇంట్లో వాళ్ళేమో మాకు వచ్చి అన్నారు కరెంట్ బిల్లు కట్టొద్దు అని చెప్పేసి గవర్నమెంట్ అంటుంది, మీరేమో కరెంట్ బిల్ కట్టాలని.
సార్. సార్ okay కానీ మాకు లిస్టు రాని మేము ఫోన్ చేయం సార్. మాకు లిస్టే రాలేదు,
ఆహా,
మాకు డ్యూ పేమెంట్ లిస్ట్ రాలేదు.
ఓకే ఓకే సార్. ఇప్పుడు మాకు ఏది జీరో కరెంట్ బిల్లు మాకు వస్తలేదు, దాన్ని ఎట్లా ఏం చేయాలి? అది
ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాక మరి ఏమన్నా ప్రాసెస్ ఏమన్నా ఇస్తాడేమో సార్ అప్లై చేసుకోమని. మీరు ఇంతకుముందుకు అప్లై చేసారా సార్ మీరు?
అప్లై చేసినాము అప్పుడు ప్రజాపాలనలో అప్లికేషన్లు తీసుకున్నారు కదా, అప్పుడు ఇచ్చినాము.
ఓకే ఓకే ఓకే
ఆ, సో అది మాకు కొంతమంది జీరోలు వచ్చినాయి, కొంతమందికి రాలేదంట.
సార్, మేము ఇచ్చినంత వరకు ఎక్కడా లేదు సార్, మాకు ఇవ్వలేదు ఇంకా
ఇప్పుడు మ్హూ. ఏది డ్యూ కరెంట్ బిల్ కట్టాలని లిస్ట్ రాలే మీకు?
ఆ లిస్టు రాలేదు.
ఉమ్,
ఇక్కడ జీరో బిల్లు ఎవరికి ఇవ్వలేము మేము ఇంతవరకు.
ఓకే.
ఎందుకంటే ఫస్ట్ తారీఖు నాడు ఒకసారి మధ్యాహ్నం దాకా కొట్టిన వాళ్ళకు కొంచెం ముగ్గురికో నలుగురికో వచ్చింది.
ఉమ్, ఉమ్,
వచ్చినాక ఏం చేశారు, మధ్యాహ్నం సంది మాకు ఆఫ్ చేయమని చెప్పారు, జీరో బిల్లు వేయొద్దు అని చెప్పేసి డాటా చేంజ్ చేసి మాకు ఇచ్చి కొట్టేసినాం.
మ్హూ.
ఎవరికి ఇవ్వలే జీరో బిల్లు.
ఓకే ఓకే. అయితే ఈరోజు ఫోన్ చేసిరంట మీ ఆఫీస్ నుంచి.
ఏ లేదు సార్, తప్పు. నెంబర్ ఇస్తారు నాకు, నెంబర్ ఫార్వర్డ్ చేయమని చెప్తాను నేను ఎవరికి అనుకుంటాను నేను.
ఓకే ఓకే సార్, నేను పంపిస్తాను మీకు నెంబర్.
నాకు ఆ నెంబర్ పంపించండి, ఎవరు అనేది నేను చెప్తాను ఇప్పుడే ఇమ్మీడియట్గా చెప్తాను మీకు.
సరే సరే.
ఓకే.